రామ రామ శ్రీరామ రామ.
ఓ నాదరంపాల రాజా రామ రామ శ్రీరామ రామ.
ఓ నాదరంపాల రాజా
రామ రామ ఓ నాదరంపాల రాజా రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ. నీ పేరు రంపాలుడయ్యా రామ రామ శ్రీరామ రామ.
రామ నీ పేరు రంపాలుడయ్యా రామ రామ శ్రీరామ రామ.
నా పేరు రంభాదేవి రామ రామ శ్రీరామ
రామ. నా పేరు రంభాదేవి రామ రామ శ్రీరామ రామ.
ఎంత చక్కని పేరు కలిసే రామ రామ శ్రీరామ
రామ రామ. ఎంత చక్కని పేరు కలిసే రామ రామ శ్రీరామ రామ.
నిన్ను తప్ప నేను నాదా రామ రామ శ్రీరామ
రామ. నిన్ను తప్ప నేను నాదా రామ రామ శ్రీరామ రామ.
వేరే పెళ్లి వాడానయ్యా రామ రామ శ్రీరామ
రామ. ఏరే పెండ్లి వాడానయ్యా రామ రామ శ్రీరామ రామ.
ఊరుకైన పనమటి రోకో రామ రామ శ్రీరామ
రామ రామ. ఊరికైన పనమటి రోకో రామ రామ శ్రీరామ రామ.
ఉన్న మామిడి తోటలోన రామ రామ శ్రీరామ
రామ. గున్న మామిడి తోటలోన రామ రామ శ్రీరామ రామ.
మాయరంబ కొలువు తీరే రామ రామ శ్రీరామ
రామ. మాయరంబ కొలువు తీరే రామ రామ శ్రీరామ రామ.
లగ్గము పీటల్లా నమ్మ రామ రామ శ్రీరామ
రామ. లగ్గము పీటల్లా నమ్మ రామ రామ శ్రీరామ రామ.
రంపాలు లేసేనమ్మా రామ రామ శ్రీరామ
రామ. రంపాలుడు లేసేనమ్మా రామ రామ శ్రీరామ రామ.
జాలి చెమ్ము చేతుల పట్టో రామ రామ శ్రీరామ
రామ. జాలి చెమ్ము చేతుల వట్టో రామ రామ శ్రీరామ రామ.
బాటలెల్ల వట్టి నాడా రామ రామ శ్రీరామ
రామ. వాడలెల్ల వట్టినాడా రామ రామ శ్రీరామ రామ.
కూసోని కోసేదమ్మా రామ రామ శ్రీరామ
రామ. కూసోని కోసేదమ్మా రామ రామ శ్రీరామ రామ.
కూర మల్లు దాటినాడా రామ రామ శ్రీరామ
రామ రామ. కూర మల్లు దాటినాడా రామ రామ శ్రీరామ రామ.
వంజుండి కోసేదమ్మా రామ రామ శ్రీరామ
రామ. వంగిండి కోసేదమ్మా రామ రామ శ్రీరామ రామ.
ఒరి మల్లు దాటేనమ్మా రామ రామ శ్రీరామ
రామ. ఒరి మల్లు దాటేనమ్మా రామ రామ శ్రీరామ రామ.
ఉన్న మామిడి తోటలోనా రామ రామ శ్రీరామ
రామ. గున్న మామిడి తోటలోన రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ రంపాలుడు చేరేనమ్మా రామ రామ శ్రీరామ రామ.
రామ రంపాలుడు చేరేనమ్మా రామ రామ శ్రీరామ రామ.
రామ రంభదేవి కన్నుల చూసే రామ రామ శ్రీరామ రామ.
రామ రామ రంభదేవి కన్నుల దూసే రామ రామ శ్రీరామ రామ.
రామ నా ప్రాణనాథుడవయ్యా రామ రామ శ్రీరామ రామ.
రామ రామ నా ప్రాణనాథుడవయ్యా రామ రామ శ్రీరామ రామ.
రామ నన్ను గల వచ్చినవయ్యా రామ రామ శ్రీరామ రామ.
రామ రామ నన్ను గల వచ్చినవయ్యో రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ ఓ నాదరంపాల రాజా రామ రామ శ్రీరామ రామ.
ఓ నదరంపాల రాజా రామ రామ శ్రీరామ రామ.
రామ రామ నాదరంపాల రాజా రామ రామ శ్రీరామ రామ.
నా నాదరంపాల రాజా రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ నేను వీడ ఆలస్యం చేస్తే రామ రామ శ్రీరామ రామ.
రామ నేను వీడవాల్శము చేస్తే రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ కర్రవాడు భీముడమ్మా రామ రామ శ్రీరామ. కర్రవాడు భీముడమ్మా రామ రామ శ్రీరామ రామ.
రామ కర్రవాడు భీముడమ్మా రామ రామ శ్రీరామ రామ.
వాని కంట్ల నేను పడితే రామ రామ శ్రీరామ రామ.
రామ వాని కంట్ల నేను పడితే రామ రామ శ్రీరామ రామ.
నా ప్రాణమెల్ల తీసునమ్మా రామ రామ శ్రీరామ రామ.
రామ ప్రాణమెల్లదీసునమ్మా రామ రామ శ్రీరామ రామ.
అప్పుడైన వాయి బాలా రామ రామ శ్రీరామ రామ.
అప్పుడైన వాయి బాలా రామ రామ శ్రీరామ రామ.
రామ గోరడంత ఊవిరి బట్టే రామ రామ శ్రీరామ రామ.
రామ గోరడంత ఊబిది బట్టే రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ పల్ల పల్ల మంతారిచో రామ రామ శ్రీరామ రామ.
రామ పల్ల పల్ల మంతారించో రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ బాలుని పైన కొట్టేనమ్మా రామ రామ శ్రీరామ రామ.
రామ బాలుని పైన కొట్టేనమ్మా రామ రామ శ్రీరామ రామ.
రామ రంపాల రాజునైనా రామ రామ శ్రీరామ రామ.
రామ రామ రంపాల రాజునైనా రామ రామ శ్రీరామ రామ.
వారు పాట మారే రామ రామ శ్రీరామ రామ.
రామ వారూపు పాట మారే రామ రామ శ్రీరామ రామ.
రామ మూడు నెలల బాలుడాయే రామ రామ శ్రీరామ రామ.
రామ మూడు నెలల బాలుడాయే రామ రామ శ్రీరామ రామ.
మా బాలుణ్ణి ఎత్తుకోనో రామ రామ శ్రీరామ రామ.
రామ బాలుణ్ణి ఎత్తుకోనో రామ రామ శ్రీరామ రామ.
ఉప్పులు సెక్కిల్లైనా రామ రామ శ్రీరామ రామ
ఎక్కిల్లు సెక్కిల్లైనా రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ. అంది ముద్దులాడుకోనో రామ రామ శ్రీరామ రామ.
రామ వంది ముద్దులాడుకోనో రామ రామ శ్రీరామ రామ.
రామ అడ్డ ఓడి కట్టుకుందో రామ రామ శ్రీరామ రామ.
రామ వడ్డ ఓడి గట్టుకుందో రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ. మాయరంబ పాడుగానో రామ రామ శ్రీరామ రామ.
రామ మాయరంబ పాడుగానో రామ రామ శ్రీరామ రామ.
రామ నెత్తిలోన బుట్టి పెట్టో రామ రామ శ్రీరామ రామ.
రామ నెత్తిలోని బుట్టి పెట్టో రామ రామ శ్రీరామ రామ.
పోత ఉంది మాయారంబ రామ రామ శ్రీరామ రామ.
రామ పోత ఉంది మాయారంబ రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ. ఎక్కరాని కొండలెక్కే రామ రామ శ్రీరామ రామ.
రామ ఎక్కరాని కొండలెక్కే రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ. దిగరాని కొండలు దిగే రామ రామ శ్రీరామ రామ.
రామ దిగరాని కొండలు దిగే రామ రామ శ్రీరామ రామ.
రామ దేవాలోకం చేరావాయే రామ రామ శ్రీరామ రామ.
రామ దేవలోకం చేరావాయే రామ రామ శ్రీరామ రామ.
నట్టింటో ఉయ్యల గట్టే రామ రామ శ్రీరామ రామ.
నా నట్టింట్లో ఉయ్యలగట్టే రామ రామ శ్రీరామ రామ.
రామ పట్టుగుడ్డలు జీరే నమ్మా రామ రామ శ్రీరామ రామ.
రామ పట్టుగుడ్డలు జీరేనమ్మా రామ రామ శ్రీరామ రామ.
శ్రీరామ రామ. పొత్తిరులు వరిసినాదో రామ రామ శ్రీరామ రామ.
రామ పొత్తిరులు వరిసేనమ్మా రామ రామ శ్రీరామ రామ.
రామ రామ. రంపాలుని బండ పెట్టే రామ రామ శ్రీరామ రామ.
రామ రంపాలని వండ పెట్టే రామ రామ శ్రీరామ రామ.
రామ తొట్టాల శేరిలు పట్టో రామ రామ శ్రీరామ రామ.
రామ తొట్టాల సేరిలు పెట్టో రామ రామ శ్రీరామ రామ.
రామ రామ. ఒక్కడిక్కడు పూకుంటా రామ రామ శ్రీరామ రామ.
అక్కడిక్కడు పూకుంటా రామ రామ శ్రీరామ రామ.
రామ ఉయ్యాల పాటలు చూడో రామ రామ శ్రీరామ రామ.
ఉయ్యాల పాటలు చూడో రామ రామ శ్రీరామ రామ.
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో పాలకుండ జో అచ్యుతానంద
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జోపాలకుంద జో అచ్యుతానంద
జో పాలకుండ జో అచ్యుతానంద
జోపాలకుంద జో అచ్యుతానంద.
రార పరమానంద రార పరమానంద రామ గోవింద రార పరమానంద
రార పరమానంద రార పరమానంద రామ గోవింద రార పరమానంద.
ఎడవాకు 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 ఎడ్డి బాలుడా ఎడవాకు ఎడవాకు
ఎడవాకు ఎడవాకు ఎడవాకు ఎడవాకు ఎడ్డి బాలుడా ఎడవాకు ఎడవాకు.
ఎడ్చిన నీ కళ్ళు ఎడ్చిన నీ కళ్ళు ఎర్రి నీళ్ళలో ఎడ్చిన నీ కళ్ళు
ఎడ్సిన నీ కండ్లు ఎడ్సిన నీ కండ్లు ఎర్రి నీళ్ళలో ఎడ్సిన నీ కండ్లు
ఎర్రి నీళ్ళలో ఎడ్చిన నీ కళ్ళు
ఎర్రి నీళ్ళలో ఎడ్సిన నీ కండ్లు.
జలబుగ్గ పార్వతి జలబుగ్గ పార్వతి పండ్లమ్మ వచ్చే జలబుగ్గ పార్వతి
ఈ పండ్లమ్మ వచ్చే జలబుగ్గ పార్వతి
పార్వతి పండ్లమ్మ వచ్చే జలబుగ్గ పార్వతి
ఈ పండ్లమ్మ వచ్చే జలబుగ్గ పార్వతి.
ఈ పారిపోయి బాలుడు పారిపోయి బాలుడు పండందుకోనే పారిపోయి బాలుడు
పండందుకునే పారిపోయి బాలుడు
బాలుడు పండందుకొచ్చే పారిపోయి బాలుడు
పండందుకొచ్చే పారిపోయి బాలుడు.
ఓ తిట్టాకు పార్వతి తిట్టాకు పార్వతి దీవించావమ్మా తిట్టాకు పార్వతి
నీ దీవించావమ్మా తిట్టాకు పార్వతి
దీవించావమ్మా తిట్టాకు పార్వతి
దీవించావమ్మా తిట్టాకు పార్వతి.
తీ కొట్టాకు పార్వతి కొట్టాకు పార్వతి కోపగించక కొట్టాకు పార్వతి
ఈ కోపగించకో కొట్టాకు పార్వతి
తీ కోపగించక కొట్టాకు పార్వతి
ఈ కోపగించకో కొట్టాకు పార్వతి.
తీ ఆడవోయి బాలుడు ఆడవోయి బాలుడు అంగి వారేసే ఆడవోయి బాలుడు
వంగి వారేసే అడవి బాలుడు
అంగి వారేసే ఆడవోయి బాలుడు
వంగి వారేసే అడవి బాలుడు.
కొంటపోయి కోగిల కొంటపోయి కోగిల కొమ్మల్లా పెట్టే కొంటపోయి కోగిల
కొమ్మల్లా పెట్టే కొంటవై కోగిలా
కొమ్మల్లా పెట్టే కొంటపోయి కోగిల
కొమ్మల్లా పెట్టే కొంటవై కోగిలా.
ఆ కోగిల కొమ్మెక్కే కోగిల కొమ్మెక్కే శిలకారథమెక్కే కోగిల కొమ్మెక్కే
సిల్కరథమెక్కే కోగిల కొమ్మెక్కే.
కొమ్మెక్కే సిలక రథమెక్కే కోగిల కొమ్మెక్కే.
సిల్క రథమెక్కే కోగిల కొమ్మెక్కే.
ఎడవాకు బాలుడా ఎడ్డి బాలుడా ఎడవాకు బాలుడా.
ఎడ్డి బాలుడా ఎడవాకు బాలుడా.
ఐదేళ్ల ఉంగరాలు ఐదేళ్ల ఉంగరాలు అమరాస గొలుసు ఐదేళ్ల ఉంగరాలు.
ఓ అమరాస గొలుసో వైదెల్ల ఉంగరాలు.
అమరాస గొలుసు ఐదేళ్ల ఉంగరాలు.
ఓ అమరాస గొలుసో వైదెల్ల ఉంగరాలు.
హనుమంతు మీ బంటు హనుమంతు మీ బంటు వచ్చేవు కుండా హనుమంతు మీ బంటు.
ఓ వచ్చేవు కుండో హనుమంతు మీ బంటు.
అంటూ వచ్చేవు కుండా హనుమంతు మీ బంటు.
ఓ వచ్చేవు కుండో హనుమంతు మీ బంటు.
తాయి గజ్జలు తెచ్చు తాయి గజ్జలు తెచ్చు తలసిక్కు తెచ్చు తాయి గజ్జలు తెచ్చు.
తల సిక్కు తెచ్చో తాయి గజ్జలు తెచ్చు.
తెచ్చు తలసిక్కు తెచ్చు తాయి గజ్జలు తెచ్చు.
తల సిక్కు తెచ్చో తాయి గజ్జలు తెచ్చు.
మీ తాత దశరథుడు మీ తాత దశరథుడు వచ్చేవు కుండా మీ తాత దశరథుడు.
వచ్చేవు కుండో మీ తాత దశరథుడు.
వచ్చేవు కుండా మీ తాత దశరథుడు.
వచ్చేవు కుండో మీ తాత దశరథుడు.
కంటే కడియల ముద్దు కంట్లమ్ము ముద్దు కంటే కడియల ముద్దు.
కంట్లంబు ముద్ద కంటె కడియాల ముద్దు.
ముద్దు కంట్లమ్ము ముద్దు కంట్ల కడియల ముద్దు.
కంట్లంబు ముద్ద కంటె కడియాల ముద్దు.